హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఉపేంద్ర ఫోన్ చేసి 200 గులాబ్ జామున్లు 2 గంటల్లో చేసేయలక్క అన్నాడు. నాకు వెంటనే గుర్తొచ్చింది మా మరిది గణేష్ ఫోన్ చేస్తే నేను 1 అవర్లో చేసిస్తాను వదనా అన్నాడు. వెంటనే కావాల్సిన మెటీరియల్ అయితే తీసుకొని వెళ్ళిపోయాము. చూస్తున్నారుగా, గులాబ్ జామున్లు నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతున్నాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా ప్రాసెస్ చెప్తాను పదండి. 4 కిలోల చక్కెరని జీరా అయితే కాంచుతున్నాడు. కొంచెం పాకం వచ్చే వరకు కాంచుకోవాలి. అందులోకి ఒక నిమ్మ చెక్క పిండుకుంటే చక్కెరలో ఉన్న వేస్టేజ్ అంతా వచ్చేస్తుందంట, నాకు గణేషే చెప్పాడు. ఇంకా ఇలాచీ పౌడర్ అయితే కాస్త వేసి పాకం చేసి పక్కకు పెట్టాడు. కోవా 3 కేజీలండి. 1 కిలో కోవాకి 250 గ్రాముల మైదా అయితే వేసుకోవాలి. ఇది పక్కా పర్ఫెక్ట్ కొలత. 1 కేజీ కోవాకి ఒక చిన్న టేబుల్ స్పూన్ సోడా అన్నమాట. ఇంతే కొలత. మొత్తం వేసి బాగా కలుపుకోవాలి. ఫినిషింగ్ టచ్గా కాస్త నెయ్యి అయితే వేసుకోవాలండి. అన్న వాళ్ళైతే గ్రీన్ టీ పెట్టించారు. Thank you so much అన్న, భలే పెట్టినారండి గ్రీన్ టీ. పిండి కలిపిన తర్వాత హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయాలి. తర్వాత అయితే ఉండలు చుట్టుకోవాలి. ఉండలు పోటీ పడి మరీ చుడుతున్నారు మా పిల్లలంతా. ఇంకా గణేష్ అయితే గులాబ్ జామున్లు కాలుస్తున్నాడండి. జీరా అయితే కాంచి పక్కన పెట్టేశాడు. ఉపేంద్ర చిన్న ఫంక్షన్ ఉంది, 2 గంటల్లో నాకు 200 గులాబ్ జామున్లు కావాలంటే గణేష్ 1 అవర్లో చేయించాడండి. మీకు కూడా ఇలా ఎవరికైనా కావాలంటే గణేష్ నెంబరు ముందు వీడియోలో ఉంది కదండి, కాంటాక్ట్ అవ్వండి. గులాబ్ జామున్లు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్ బాయ్.